Hi, hello, welcome to post360. నేను మీ muralirapalli. Government Jaganmohan Reddy గారికి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వాలి, కానీ ఇవ్వాల. ఇచ్చిన వాహనం డొక్కు వాహనాన్ని ఇచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో వేస్తే కోర్టు కూడా ఆ వాహనంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించడం సేఫ్ కాదని చెప్పి పక్కన పెట్టేశారు. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు సొంత డబ్బులతో బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కొనుక్కున్నారు. అది కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి నచ్చట్లా. ఎందుకంటే ఒకడేమో భూస్థాపితం చేస్తా అంటాడు, ఒకడేమో ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదంటాడు బట్టబుర్ర వేసుకొని, ఇంకొక పచ్చి తాగుబోతేమో పుట్టినప్పుడే జగన్మోహన్ రెడ్డిని పుట్టిలోనే చంపేయాల్సింది అంటారు. ఆ బుచ్చిగాడేమో బొచ్చమొహం వేసుకొని వచ్చి పిచ్చి కబుర్లు చెప్తూ నిన్ను చంపితే తప్పు ఏంటి అంటాడు. ఇట్లాంటి వెన్నపూస కబుర్లు చెప్పొద్దని చెప్పేసి వాడికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. ఇటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీకి ఇంపార్టెన్స్ ఇస్తారా అంటే ఎప్పటికీ ఇవ్వరు. ఇటువంటి వ్యక్తులంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు రాజకీయాల్లో లేకుండా చేద్దాము, ఎప్పుడు భౌతికంగా లేకుండా చేద్దామనేదే ప్రతి క్షణం చేస్తున్న ప్రయత్నం. దాని గురించే పొగాకు రైతుల దగ్గరికి వెళ్తే రాళ్లతో కొడతాలు జరిగినాయి. అదేవిధంగా కొడికత్తితో అటాక్ చేయించారు, రాళ్లతో మళ్ళీ గుంటూరు విజయవాడలో దాడులు చేయించారు. ఎన్ని చేయించినా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ కావట్లేదు, బాదరట్లేదు, బెదరట్లేదు అని అర్థమయ్యి ఇప్పుడు డైరెక్ట్ గా ఆయన కాన్వాయ్ కింద ఎవరో పడ్డదాన్ని రాజకీయం చేసి పెద్ద ఎత్తున దాన్ని ఒక సీన్ లా క్రియేట్ చేయాలని చూస్తూ ఉన్నారు. అదంతా అబద్ధం అన్న విషయం తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వలేదు కాబట్టి ఇటువంటి అనర్థం జరిగి ఉంటుందని అందరికీ తెలుసు. కానీ దాన్ని తప్పుగా పోర్ట్రేట్ చేస్తూ ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు ఫస్ట్ నుంచి అదే చేస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 కోట్లు తినేశాడని, 14 లక్షల కోట్లు అప్పు చేశాడని, ఇవన్నీ అబద్ధాలు అసత్యాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డిని క్యారెక్టర్ ని హననం చేస్తున్నారు. ఈసారి మాత్రం అది జరగదు, ఎందుకంటే సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా చెప్పు తీసుకుని కొడతారు జనాలు. ఆయన ఎక్కడికి వెళ్తున్నా ఆయన కోసం వచ్చే జనాలు చూస్తే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఇటువంటి క్రమంలో ఎల్లో మీడియాలో ఉన్నటువంటి వెంకటకృష్ణలు, స్ఫూర్తులు, టాల్కమ్ పౌడర్లు, ఇంకా చాలా మంది ఏదో విధంగా ట్రై చేస్తూనే ఉంటారు. వాళ్ళందరికీ నుంచి నేను బాధపడతలేదు, భయపడతలేదు, ఎందుకంటే వీళ్ళకి సిగ్గు శరాలు ఉండవు ఎంత చెప్పినా అనే విషయం నాకు బాగా తెలుసు కాబట్టి. అయితే ఇందుట్లో అసలు విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని నిన్న పోలీసులు తీసుకెళ్లారు. తీసుకెళ్లి ఈ రోజు దాన్ని ఖండ ఖండాలుగా విభజించారంట. ఎందుకు? యాక్సిడెంట్ జరిగిన క్రమంలో అక్కడ ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు, దానికి ఏమన్నా రక్త మరకలు కానీ ఆ యాక్సిడెంట్ సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఏమన్నా ఉన్నాయా, వెహికల్ మొత్తం క్షుణ్ణంగా పరిశీలిస్తారన్నమాట ఇప్పుడు. సో అలా తీసుకెళ్ళినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని డిస్మాండిల్ చేసి చెక్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. అదేవిధంగా దాంట్లో దొరికిన ఆధారాలను బట్టే కేసు ఎంత స్ట్రాంగ్ గా ఉండాలన్న విషయాన్ని పోలీసులు లిఖిస్తారన్నమాట దస్తూరితోటి. సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఖండఖండాలుగా చేసి దాన్ని చూస్తున్నట్టుగా తెలిసింది ఈ విషయం. ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడతామే వాళ్ళ టార్గెట్. అదే మెయిన్ టార్గెట్. ఆయన ఎక్కడికైనా వెళ్తే తనకి బుల్లెట్ ప్రూఫ్ వాహనం లేకుండా పోతే ప్రజల్లో ఎలా ఉంటాడో చూడాలని వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. కానీ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి కాలి నడకన దగ్గర 3800 కిలోమీటర్లు నడిచాడు. అప్పుడు ఆయనకి ఏ బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉంది, ఏ కార్యకర్తలు పక్కన ఉన్నారో వాళ్ళే ఇప్పుడు కూడా పక్కన ఉన్నారు. అప్పుడు బుల్లెట్ ప్రూఫ్ వాహనం లేదు, సెక్యూరిటీ లేదు, ఏమి లేదు. ప్రజల్లోకి వెళ్ళాడు, బలంగా నిలబడ్డాడు. ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి మీ రక్తాన్ని మరిగించాడు. ఇప్పుడు ఆయన మరిగించిన రక్తాన్ని మీరు ఏమీ చేయలేక అలాగే పిక్కు పిక్కు చస్తున్నారు. స్కూల్కి అమ్మఒడి ఇవ్వాల్సిందే, రైతులకు రైతు బంధువులు ఇవ్వాల్సిందే, రేషన్ ఇవ్వాల్సిందే, పెన్షన్లు ఇవ్వాల్సిందే. ఆయన వేసిన మార్గంలో మీరు నడవాల్సిందే, ఆయన చెప్పినట్టుగా మీరు బ్రతకాల్సిందే. Is a torch barrier. ఒక సంస్కరణలు తీసుకురావడంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని, స్కూళ్ళని, విద్యార్థుల జీవితాల్ని తిరిగి లిఖించడంలో, ఉన్నతంగా తీర్చిదిద్దడంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ పార్టీ వాడు ఎవడో కూడా ఏమీ పీకలేడు. ఆయన ఇచ్చిందిగా అమ్మఒడి, మీరు ఏదో పేరు మార్చుకొని ఇస్తున్నారు, లేకపోతే మీ ఇచ్చేవాళ్ళ మీ జీవితంలో. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి వెహికల్ని డిస్మాండిల్ చేసినా, ఆయన పైన కేసు పెట్టినా, ఏం చేసినా ఆయన ఈక కూడా ఎంటుకు కూడా పీకలేరు. ఆయన వెనక ఉన్నటువంటి కార్యకర్తల్ని ఎవరిని మీరు మార్చలేరు, ఎవరిని భయపెట్టలేరు అన్నది మాత్రం వాస్తవంగా మీకు తెలియచేస్తూ ఉన్నా. Thank you for watching this video. Murali signing off. Thank you so much.